ఇదే అభిమన్యుడు. అర్జునుడు సుభద్రల కుమారుడు. చిన్న వయసులోనే అసమాన ధైర్యం, వీరత్వం కలిగిన యోధుడు. కౌరవులు ఏర్పాటు చేసిన చక్రవ్యూహం ఇది యుద్ధరంగంలో అత్యంత క్లిష్టమైన వ్యూహం. దానిని చెరిపివేయగల శక్తి పాండవులలో ఎవరికీ లేదు. అభిమన్యుడు మాత్రం చక్రవ్యూహంలోకి ప్రవేశించే రహస్యం తెలుసుకున్నాడు. కాని బయటపడే మార్గం మాత్రం అతనికి తెలియదు. తన వయస్సును మర్చిపోయి తన కర్తవ్యాన్ని గుర్తు చేసుకున్నాడు. పాండవుల గౌరవం కోసం యుద్ధరంగంలో అడుగుపెట్టాడు. ఒక్కడే వందల మందిని ఎదుర్కొంటూ అద్భుతమైన శౌర్యాన్ని ప్రదర్శించాడు. ప్రతి శత్రువుకి భయంకర స్వప్నంగా మారాడు. అభిమన్యుడి యుద్ధ నైపుణ్యం చూసి కౌరవులు భయపడ్డారు. అతన్ని ఆపటానికి సమస్త సైన్యం ముందుకు వచ్చింది. యువరాజు శక్తి దైవిక తేజస్సు లాంటిది. ఆ యుద్ధరంగం అతని వీరత్వంతో మెరిసిపోయింది. కాని చివరికి ఒంటరిగా పోరాడిన ఆ వీరుడు కూలిపోయాడు. అభిమన్యుడి వీరమరణం మహాభారతంలో ఒక మహత్తర ఘట్టమైంది. అభిమన్యుడు శరీరాన్ని కోల్పోయినా అతని ధైర్యం, త్యాగం శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోయాయి. అతని పేరు అమరత్వానికి ప్రతీక. ఇలాంటి మరిన్ని మహాభారత పురాణ కథల కోసం మా ఛానల్ Telugu soul one subscribe చేయండి.